Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, ఈరోజు మీ మైండ్ సెట్ ఎలా ఉందో చూద్దాము. మీ ఎనర్జీస్, మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. మీ మైండ్ సెట్ ఎలా ఉంది? Oh my god, oh my god, stuck అయిపోయిన సిచ్యువేషన్ ఏదో, మీరు ఒక రిలేషన్లోనో కానీ ఒక సిచ్యువేషన్ కానీ ఎండ్ చేసుకొని ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయిన దాని గురించి, స్టక్ అయిపోయిన దాని గురించి మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ కెరీర్ వైపు ఫోకస్ చేసుకుంటూ మీరు మూవ్ అయితే అవుతున్నారు, అవ్వాలనుకుంటున్నారు. కానీ కన్ఫ్యూజన్, నేను తీసుకున్న డెసిషన్ రాంగా రైటా, మళ్ళీ వెనక్కి వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు. ఆ పర్సన్ నుంచి కాల్ వస్తే బాగుండు, మెసేజ్ వస్తే బాగుండు, కన్ఫ్యూజన్ ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, అది confusion. At the same time maybe మీరు జాబ్ రిలేటెడ్ ఏమన్నా ఇంటర్వ్యూ ఫేస్ చేసి అది ఇంకా రాలేదు అనుకొని వదిలేస్తున్నా, స్ట్రక్ అయిపోయినా, అక్కడి నుంచి మీకు కమ్యూనికేషన్ ఏమన్నా అంటే కాల్ లెటర్ రావాలో లేకపోతే అక్కడి నుంచి ఏమన్నా అప్రోచ్మెంట్ మీకు రావాలని వెయిట్ చేస్తూ ఉంటారు. మా వస్తే బాగుండు అని మీ కోరిక, నేను చాలా కష్టపడ్డాను దీనికోసం, ఇది వస్తే బాగుండు అనుకుని దాని విషయంలో మీ మైండ్ సెట్ వెళ్తూ ఉంటుంది అనమాట. ఆలోచిస్తూ ఉంటారు. మీరు ముందుకైతే వెళ్తుంటారు, కానీ మీ ఆలోచన ఆ జాబ్ వస్తే బాగుండు, కన్ఫ్యూజన్, ఏ డెసిషన్ తీసుకోలేకపోతారు. ముందుకెళ్ళాలా, దీనికోసమే ఇంకా వెయిట్ చేయాలా, వేరే దానికి అపియర్ అవ్వాలా, వేరే దాని గురించి యాక్షన్ తీసుకోవాలా, సెర్చ్ చేయాలా అనేది అర్థం కాక స్ట్రక్ అయిపోయి మీరు మళ్ళీ వెనక్కి వెనక్కి చూస్తూ ఉంటారనమాట. సో ఆ ఎనర్జీస్ కనపడుతున్నాయి ఈరోజు. మీ మీ మీద మీరు ఫోకస్ చేసుకోలేకపోతారు, చేసుకుంటారు కానీ మీ పైకి మాత్రం హ్యాపీగా ఉన్నట్టే ఉంటారు, కానీ ఇంటర్నల్గా మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కోసం ప్రయాసపడుతూ ఉంటారు. ఓకేనా? Right, this is all for today's reading. Bye.